హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అంటే తల్లులకు అమ్మఒడి పథకానికి సంబంధించి ఇప్పుడిప్పుడే మరో ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. సో ఎప్పటి నుంచి ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు జమ కాబోతున్నాయి, సో పూర్తి వివరాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అలాగే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ అయినా సరే మహిళలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలోకి మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అమ్మఒడి పథకం కింద 13,000 రూపాయలనైతే జమ చేస్తుందండి. 2,000 రూపాయలు వచ్చేసి స్కూల్స్కి అయితే ట్రాన్స్ఫర్ చేస్తుంది. అంటే 1000 రూపాయలు టాయిలెట్ ఫండ్, 1000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కింద మనకి ఇచ్చేటువంటి 15,000 రూపాయల్లో ఇలాగైతే 2,000 రూపాయలు స్కూల్స్కి అయితే డివైడ్ చేసి పంపిస్తుందండి. అలాగే 13,000 రూపాయలు మాత్రం నేరుగా తల్లుల ఖాతాలకైతే జమ చేస్తుంది. ఇప్పటి వరకు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనకు నేరుగా 4 విడతల అమ్మఒడి డబ్బులు అయితే విడుదల చేశారండి. ఇక తాజాగా 5వ విడతకు సంబంధించి ఇప్పుడు మనకు 2024 సంవత్సరంలో ఊహించిన శుభవార్త అయితే వచ్చిందండి. అయితే గత ఏడాది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతి సంవత్సరం కూడా జూన్ మాసంలో మేము స్కూల్స్ అనేది ఓపెన్ చేసిన తర్వాతనే అమ్మఒడి డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు ఏప్రిల్ నెలలో మనకు ఎలక్షన్స్ అయితే వస్తున్నాయండి. సో ఈ నేపథ్యంలో అమ్మఒడి పథకాన్ని కొంచెం ముందుగా అనగా మనకు మార్చి నెలలో అమలు చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. మార్చిలో దీనికి సంబంధించి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క తల్లి ఖాతాలోకి అమ్మఒడి డబ్బులు అయితే పడబోతున్నాయి. ఎందుకంటే ప్రస్తుతం మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అన్ని పథకాలలోకెల్లా ఎంతో హైప్ అనేది తీసుకొచ్చినటువంటి పథకం, చాలా ప్రాముఖ్యమైన పథకం వచ్చేసి అమ్మఒడి అండి. ఈ పథకం ద్వారా గత కరోనాలో కూడా చాలామంది పోషింపబడ్డారన్నమాట. కరోనా టైంలో కూడా ఈ పథకాన్ని అయితే ఆపలేదు. వసతి దీవెన అన్న మనకు కొన్నిసార్లు అయితే బ్రేక్ అయింది. విద్యా దీవెన కూడా కొంతమందికి పడింది, కొంతమందికి పడలేదు. కానీ అమ్మఒడి పథకం మాత్రం మనకు కరువు టైం అంటే కరోనా టైంలో కూడా మనకు ఆ యొక్క జాబ్స్ సంపూర్ణ లాక్డౌన్ పరిస్థితుల్లో కూడా మనకు అమ్మఒడి అయితే జగన్మోహన్ రెడ్డి అయితే వేశారన్నమాట. ఎందుకంటే ఇది చాలా ప్రాముఖ్యమైన పథకం, దీని మీద చాలామంది లబ్ధిదారులు అయితే లబ్ధి అనేది పొందుతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఎలక్షన్స్ అనేది రాబోతున్నాయి కాబట్టి కంపల్సరీ మనకు ఈ పథకాన్ని మనకు ఎలక్షన్స్కి ముందుగానే ఎన్నికల కోడ్ రిలీజ్ కాకముందే వేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈసారి అమ్మఒడి పథకానికి సంబంధించి చాలామందికి అయితే పడవండి. ఎందుకు పడవంటే చాలామంది పేర్లు అనేటివి సరిగా అంటే వాళ్ళకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కానీ ఇవన్నీ సరిగా లేకపోవడం వల్ల కొంతమంది పేర్లు అయితే తొలగిస్తున్నారు. మీ పేరు అనేది అర్హుల లిస్టులో ఉందా లేదా చెక్ చేసుకోవాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ అయితే ఇస్తాను. సో దాన్ని మీరు క్లిక్ చేసుకొని ఆ యొక్క లింక్ ద్వారా మీ యొక్క మీకు అమ్మఒడి పథకానికి సంబంధించిన అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా, ఆ యొక్క పేరు అనేది మీరు చెక్ చేసుకున్నప్పుడు రిమార్క్స్ దగ్గర కనుక మీకు ఏదైనా not eligible కానీ ఇన్ఎలిజిబుల్ కానీ ఎట్లాంటివి ఏమైనా కనుక కనిపిస్తే వెంటనే మీరైతే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాలలోకి మీరు కలిసి వెల్ఫేర్ అసిస్టెంట్ మీరు కలిసినట్లయితే వాళ్ళు మీకు తగిన సొల్యూషన్ చెప్తారు. వారి ప్రకారం అయితే మీరు చేసేసుకోండి. అప్పుడు మీ ఖాతాలోకి ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు రిలీజ్ చేసినప్పుడు నేరుగా అయితే పడడం జరుగుతుంది. సో ఇదండి అమ్మఒడి పథకానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు అమ్మఒడి కోసం ఎదురు చూస్తున్న వారు కనుక అయితే ఈ వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే దీంతో పాటుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్రతి చిన్న అప్డేట్ కూడా అమ్మఒడి పథకానికి సంబంధించి మహిళలు విద్యార్థులకు సంబంధించి నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. Thank you for watching.